Hi hello friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారా? పిల్లలకి ఇంకో టూ డేస్ అవుతే స్కూల్ అయిపోతుంది అండి. వర్షితు సైకిల్ మీద పోతాము అనేసి అనుకున్నాడు, కానీ అందులో గాడుపు లేదన్నట్టు గాలి లేక సైకిల్లో గాలి కొట్టుకుందాము అనుకునేసరికి వానికి కొట్టుకోనికి రావట్లేదు. మా పంపు ఏమో ఖరాబ్ అయిపోయింది, అందుకే పక్కన హర్ష వాళ్ళ పంపు తీసుకొచ్చుకొని కొడదామనేసి ట్రై చేస్తున్నాడు. వీళ్ళు సైకిల్ తొక్కడం కంటే దాన్ని రిపేర్ చేసుడే ఎక్కువగా ఉంటుంది అండి, రియల్గా చెప్పాలి అంటే. చూసారా, సైకిల్ కింద పడింది అన్నట్టు. కింద పడితే పడని అని ఊకుంటున్నాడు, అది పడేదాకా ఆగట్లేదు, వాడిని దాన్ని ఆపట్లేదు ముఖ్యంగా. అందుకే మా పిల్లలకు ఎక్కువ రోజులు సైకిల్ అయితే నిలవట్లేదు అండి. ఎప్పుడు చూసినా ఏదో ఒక రిపేర్ వస్తూనే ఉంది, దానికి పెట్టాల్సి వస్తూనే ఉంది. అందుకే కోప్పడుతున్నారు మా వారు. వానికి గాలి కూడా కొట్టనీకి గట్టిగా రావట్లేదు, అందుకే కోప్పడ్డారు ఇందాక. వర్షిత్ సైకిల్ ఏమైందో తెలియదు, టైర్ పంచర్ అయినట్టుంది, చూపించాలి. ఇంకా సమ్మర్ వచ్చింది కదా ఫ్రెండ్స్, బయట వాళ్ళు ఆ పని చేసుకుంటున్నారు. పిల్లల్ని మా వారు స్కూల్ దగ్గర దింపేసి వచ్చారు. తర్వాత నేను అన్నం మిగిలితే పోపన్నం చేస్తున్నానండి. ఫస్ట్ అన్నాన్ని పొడి పొడిగా విప్పిన తర్వాత ఇందులో కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, తర్వాత సాల్ట్, అలాగే కొంచెం మసాలా పొడి వేశాను. ఇందులోనే కొంచెం జీలకర్ర పొడి వేశాను, ఎందుకంటే ఇది సమ్మర్ కాబట్టి మనకు జీలకర్ర చాలా చలువ చేస్తుంది అండి మన బాడీకి. తర్వాత కారపొడి, మేము ఎంత స్పైసీగా తింటాము అనే దాన్ని బట్టి నేను కారపొడి వేశాను అండి. ఇలాగా అలా కలిపి రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద వచ్చేసి పెద్ద ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి అండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఎగ్స్ కొట్టిపోసుకోవాలి. నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి, కారము వేసి చేస్తున్నాను. చాలా రకాలుగా చేసుకోవచ్చు, ఇంకా వెజిటేబుల్స్ ఉంటే వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే క్యారెట్, తర్వాత బీన్స్, ఇట్లా కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటారు కదా, అవి కూడా మీకు నచ్చితే ఇందులో యాడ్ చేసుకోవచ్చు అండి. అది ఇది పోపన్నం లాగా చాలా బాగుంటుంది, అందుకోసం నేను ఈ స్టైల్లో ప్రిపేర్ చేస్తున్నాను అండి. ఈ రెండు ఎగ్స్ని పొడి పొడిగా చేస్తున్నాను అన్నట్టు. ఇది మాకు బాగా స్పెషల్, మేము ఎక్కువ చేసుకుంటూ ఉంటాము. మేము ఊరికి వెళ్ళినప్పుడు కూడా మా అమ్మ చేస్తుంది. అమ్మ ఎల్లిగడ్డ ముద్ద దంచుతుంది అండి, అన్నానికి మెత్తగా దంచి పట్టిస్తుంది అన్నట్టు. నేను కూడా ఎల్లిగడ్డ ముద్ద కొద్దిగా వేశాను, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేశాను. మా అమ్మ ఏమో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయదు, అల్లం అల్లం వాసన వస్తుందంటుంది, కానీ నాకు ఇష్టం ఫ్రెండ్స్, అందుకే నేను వేస్తాను. తర్వాత ఎండుమిర్చి ఇంకా పసుపు వేసాము అండి. ఎగ్గు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న అన్నం ఉంది కదా ఫ్రెండ్స్, మసాలా కలిపి పెట్టింది, ఉప్పు కారం మసాలా, అది వేసుకోవాలి అండి ఇందులో.
ఇలా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ అన్నం పైకి పొగలు వచ్చేటట్టుగా వేడయ్యేంత వరకు ఉంచుకోవాలి. అప్పుడే ఇది వేడిగా ఉంటుంది, టేస్టీగా తినాలి అనేసి కూడా అనిపిస్తుంది. మీరు స్పైసీగా తినాలి అంటే ఇలా తినండి. కొంచెం మీకు నార్మల్గా తినాలనిపిస్తే ఇందులో లెమన్ జ్యూస్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది పిండుకోండి. అది పిండుకుంటే కూడా చాలా బాగుంటుంది. కొంచెం పుల్ల పుల్లగా అనిపిస్తుంది, పులిహోర టైప్ లాగా వస్తుంది అన్నట్టు టేస్ట్ కూడా. అందుకోసం లెమన్ కూడా పిండుకోవచ్చు మీరు. మా పిల్లలకైతే లెమన్ పిండుతాను, ఇంకా వాళ్ళు లేరు కాబట్టి మేము ఇద్దరమే తింటున్నాము ఈరోజు ఫ్రైడ్ రైస్. వాళ్ళు మార్నింగే స్కూల్కి వెళ్ళిపోయారు, వాళ్ళకి వేరే టిఫిన్ చేసి పంపించాను అన్నట్టు. ఇలా అన్నం మిగిలితే ఎప్పుడైనా సరే డిఫరెంట్గా పోపు అన్నం చేసుకోవచ్చు, తర్వాత పులిహోర చేసుకోవచ్చు. సమ్మర్ కాబట్టి మనకు అన్నం తొందరగా ఖరాబ్ అవుతుంది కదా ఫ్రెండ్స్, అందుకే నేను ఎక్కువసేపు ఉంచకుండా ఇలా ఎప్పుడు చూసినా ఏదో ఒకటి చేస్తానే ఉంటాను. పోపన్నమో ఏదో ఒకటి చేస్తుంటాను. ఇద్దరం కలిసి అన్నం తినేస్తున్నాము. పోపన్నం చేత్తో తినేదానికంటే స్పూన్తో తింటే ఎక్కువ తినాలనిపిస్తుంది అండి. పిల్లలు ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత వే శాండ్విచ్ ఉంటుంది కదా, వెజ్ శాండ్విచ్, అది ట్రై చేస్తున్నాడు వర్షిత్. ఎందుకంటే ఇది నెక్స్ట్ డే కోసం ఇప్పుడు ట్రయల్ చేస్తున్నాడు అన్నట్టు. వాళ్ళ స్కూల్లో ఫుడ్ సెలబ్రేషన్స్ ఉన్నాయి అండి, నెక్స్ట్ డే లాస్ట్ డే కదా స్కూలు, అందుకోసం ఇంకా ట్రై చేస్తున్నాడు. దానికోసమే ఇలా అన్నీ రెడీ చేసి పెట్టి తర్వాత ప్రిపేర్ చేస్తున్నాడండి. వర్షిత్కి ఇలా ఫుడ్ రెసిపీస్ ప్రిపేర్ చేయడం చాలా ఇష్టం అండి. ఇంకా వాడు చెఫ్ అవుతా అంటే ఒకవేళ ఫ్యూచర్లో అదే చేపిస్తాము అండి, మనకి నచ్చితే మాత్రం. ఒకటి ట్రై చేశాడు, నాకే ఇచ్చాడు ఫస్ట్ టైము, తిని చూసి చెప్పమనేసి. ఇంకా చూడాలి అండి. ఇది ఫోన్లో చూసి ట్రై చేశాడు. ఈ రెసిపీ మనం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో చేసుకోవచ్చు. అండ్ పిల్లలకైతే బాగా నచ్చుతుందండి, ముఖ్యంగా పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఎవరికైనా నచ్చుతుంది. ఇట్లా బయట బ్రెడ్ తింటారు కదా చాలామంది, చీజ్ బ్రెడ్ అవి. ఇంకా లవిత్ నేను ఇద్దరం కలిసి చెరో హాఫ్ పీసు ఫస్ట్ మేమే ట్రై చేస్తున్నాము వర్షిత్ కంటే ముందుగా ఎలా చేశాడో చూద్దామనేసి. నేను ఫస్ట్లో చీజ్ అస్సలు తినేదాన్ని కాదు అండి, తిన్నా కొద్దీ పోను పోను బాగా నచ్చుతుంది. ఇంకా సమ్మర్లో ఎక్కువ ఫుడ్ తినాలనిపించదు, ఎక్కువగా మనకు వాటర్ తాగాలనిపిస్తుంది కదా. మస్తు కుదిరింది అండి. మేము అందరం లాగించేసాము, మళ్ళీ వర్షిత్ చేసుకొని తిన్నాడు. అండ్ నైట్ డిన్నర్లోకి కూడా మొత్తం అన్నీ ప్రిపేర్ చేస్తున్నాము నెక్స్ట్ డే కోసమే. ఇందులోకి కావలసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ కట్ చేసి పెడుతున్నాను. టమాటా వర్షిత్ కట్ చేశాడు, పచ్చిమిర్చి టమాటా కట్ చేశాడు, తర్వాత కొత్తిమీర కట్ చేశాడు. ఉల్లిపాయ వచ్చేసి నేను కట్ చేస్తున్నాను అండి. వానికి కట్ చేయనికి రావట్లేదు, చిన్న చిన్నగా, మళ్ళీ పొట్టు తీయడానికి రావట్లేదు, అందుకే నేను కూడా హెల్ప్ చేస్తున్నాను. వెజ్ శాండ్విచ్ మొత్తం వాళ్ళ స్కూల్లో వాడే చేసుకొని తీసుకెళ్తానని చెప్పాడు. నెక్స్ట్ డే మార్నింగ్ లేస్తాడంట నాతో పాటు. మార్నింగ్ లేస్తే ఇవన్నీ కట్ చేయడం కష్టం అవుతుంది కదా, అందుకే నైటే ఇవన్నీ కట్ చేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాము అండి. వానికి దోమలు మా వారి లెక్క బాగా కుడతాయి, నాకు కూడా తెలుసు ఈ విషయం.
తర్వాత ఇంకా ఈ కట్ చేసిన టమాటా, పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీర కట్ చేసాం కదా, అందులో ఇప్పుడు ఉల్లిపాయ వేసుకోవాలి అండి. ఇది స్టఫింగ్ కోసం, మధ్యలో ఇందాక పెట్టాం కదా ఆ స్టఫింగ్ కోసం అండి. ఇది చాలా చాలా ఈజీ రెసిపీ ఫ్రెండ్స్, ఎక్కువ టైం పట్టదు. తర్వాత ఇదేమో చిల్లీ ఫ్లేక్స్ అండి, ఎండుమిరపకాయలు ఇలా పొట్టి పొట్టిగా సారీ పొడి పొడిగా దంచుకోవాలి. మనకి బయట కూడా దొరుకుతాయి. వర్షితేమో బయట దొరుకుతాయి బయట దొరుకుతాయి అంటే నేను ఇవి ఇంట్లోనే చేసుకోవచ్చు బిడ్డ, సింపుల్ ఇలానే దంచుకోవాలని చెప్పాను. వానికి దంచేసి నేనే ఇస్తున్నానండి. ఎందుకంటే వాడు తీరా ఈవినింగ్ ట్యూషన్కి పోయి వచ్చేటప్పుడు ఏదో గాయం చేసుకొని వచ్చాడు చేతికు, అందుకే నేనే కొంచెం హెల్ప్ చేస్తున్నాను అన్నట్టు అన్నిటికీ కూడా. ఇలా బాగా మిక్స్ అయ్యేలాగా ఫస్ట్ కలుపుకోవాలి అండి. ఇందులో వేసినవి ఏమీ లేవు ఫ్రెండ్స్, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం మిరియాల పొడి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి అండి. తర్వాత ఇప్పుడు ఇందులో మయోనిస్ వేసుకోవాలి అండి, ఇలా వైట్ కలర్ది. మయోనిస్ ఎక్కువగా వాడొద్దు, హెల్త్కి మంచిది కాదు. కాకపోతే టేస్ట్ బాగుంటుంది అనేసి వర్షిత్ అన్నాడు, అందుకే మయోనిస్ వేస్తున్నాడు అండి. ఇలాగా దీన్ని మొత్తానికి సరిపడా ఒకేసారి వేస్తున్నాం అన్నట్టు. ఇప్పటి పిల్లలు మనం ఇంట్లో చేసిన దానికంటే బయట చేసిన ఫుడ్కే ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు కదా. అట్లాంటి ఫుడ్ మనం ఇంట్లోనే వాళ్ళకి కొంచెం హెల్తీగా బయట దానికంటే చేసి పెట్టామనుకోండి, వాళ్ళు అప్పుడు ఇంట్లోదే తినడానికే ఇష్టపడతారు, ఎక్కువగా బయటికి వెళ్ళరు కదా ఫ్రెండ్స్. నేనైతే ఈ మధ్యలో చాలా వరకు మా పిల్లలకి స్నాక్స్ చేయట్లేదు, అందుకే ఇంకా ఈ సమ్మర్ అంతా కొన్ని కొన్ని స్నాక్స్ వాళ్ళకి చేసి పెడదామనేసి అనిపించి ఫస్ట్ దీంతోనే స్టార్ట్ చేసామన్నట్టు. ఇది వర్షిత్ నేను లేకున్నా కూడా చేసుకొని తింటాడు అండి. బర్గర్లో కూడా చేసుకొని తినొచ్చు. ఇది బ్రెడ్ బర్గర్ ఉంటుంది కదా, రౌండ్ బర్గర్, అది అందులో కూడా. తర్వాత గ్రీన్ చట్నీ చేస్తున్నానండి వర్షిత్ కోసం. నేను ఇది ఎప్పుడో చేశాను, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. మిక్సీ జార్లోకి ఫస్ట్ ఒక కట్ట, చిన్న కట్ట కొత్తిమీర, చిన్న కట్ట పుదీనా తీసుకోవాలి అండి. ఇందులోనే చిన్నగా కట్ చేసి పెట్టిన అల్లం ముక్కలు, ఎల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి అండి, పొట్టు తీసినవి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఇందులో జీలకర్ర యాడ్ చేసుకోవాలి అండి, ఒక స్పూను. ఇది గ్రీన్ చట్నీ నేను స్టార్టింగ్లో ఎప్పుడో నేర్చుకున్నాను, మళ్ళీ ఇన్ని రోజులు గుర్తొచ్చి చేశాను వాని కోసం. తర్వాత పచ్చిమిర్చి ఇలా వేసుకొని ఇందులో ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి అండి. వాటర్ వేసుకోవాలి, ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ ఎందుకు వేసుకోవాలంటే ఐస్ క్యూబ్స్ వేసుకుంటే ఎక్కువ స్టోర్ ఉంటుంది అండి మనకు. ఈ green chutney ten to fifteen days వరకు ఖరాబ్ కాదు. తర్వాత కొంచెం బ్లాక్ సాల్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. వైట్ సాల్ట్ కంటే బ్లాక్ సాల్ట్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది గ్రీన్ చట్నీలో. అందుకోసం కొన్ని వాటర్ పోసి మిక్సీ పట్టుకోవాలి అండి. నేను అన్ని పెద్ద మిక్సీ జార్లో వేశాక తీరా మిక్సీ జారు ఖరాబ్ అయిపోయింది, పని చేయలేదు. అందుకే చిన్న మిక్సీ జార్లో సగం సగం పట్టి ఇలా ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఇదే గ్రీన్ చట్నీ అండి.
చాలా ఈజీ ఫ్రెండ్స్, ఎక్కువ మనకు టైం కూడా పట్టదు. మళ్ళీ ఏంటంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ మనం ఇలా ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మంచిగా పదిహేను రోజులు నిల్వ ఉంటుంది. మీరు ఏ టెన్షన్ పడనవసరం లేదు. నేను ఇది కూడా ప్రిపేర్ చేసి పెట్టాను. ఇక మార్నింగ్ కష్టపడడు ఎందుకు అనేసి ఇప్పుడే ప్రిపేర్ చేశాను అన్నట్టు. చేతికి దెబ్బ తగిలింది కదా వానికి, ఫింగర్కి తాకింది అండి, రింగ్ ఫింగర్కి. అది కూడా రైట్ సైడ్ ఉన్న రింగ్ ఫింగర్కి తాకింది, ఫోర్త్ ఫింగర్కి. అదే చూశాను నేను, కొంచెం ఇట్లా ఉబ్బినట్టు అయిందండి. సైకిల్ మీదకి వెళ్ళి పడితే లోపల తాకిందంట, బయటికి ఏమీ బ్లడ్ రాలేదు. కొంచెం ఆయింట్మెంట్ రాసి పడుకోబెట్టేశాను. ఇద్దరు పడుకున్నారు ఏసీ వేస్తే. నేనేమో బట్టలు ఇవ్వరిదాకా చాలా వరకు ఉండే అండి. ఇప్పటిదాకా కిచెన్లోనే పని సరిపోయింది. చాలా ఉబ్బరిచ్చింది అవన్నీ చేసేసరికి. అందుకే స్నానం చేసేసి వచ్చేసి వెంటనే బట్టలన్నీ ఫోల్డ్ చేశాను. ఇంకా అన్నిటినీ కూడా ఎక్కడెక్కడ సర్దుతున్నాను ఇలాగా. మా వారు వచ్చేసరికి మొత్తం అన్ని పనులు చేసుకున్నాం అన్నట్టు. నెక్స్ట్ డే స్కూల్ సెలబ్రేషన్ కోసం ఇవన్నీ కష్టాలండి. వర్షితేమో కానీ నేను కూడా కొంచెం వాని కోసం కష్టపడ్డాను, వాడు కూడా ఎక్కువనే కష్టపడ్డాడండి. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ బాగా మెచ్చుకోవాలి అనేసి. అట్లాంటి వాటిపైన వర్షిత్కి బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది అండి. నైటు మేము డిన్నర్ చేసిన తర్వాత ఇప్పుడు కొలజాన్ తీసుకుంటున్నాము అండి. నేను అంతకుముందుకు హెర్బల్ లైఫ్లో కూడా స్కిన్ బూస్టర్ తీసుకునేదాన్ని. ఇంకా ఇప్పుడు ఇందులో కొలజాన్ తీసుకుంటున్నాను. ఇది ఎందుకు అంటే మనకు మోకాళ్ళల్లో గుజ్జు కూరుకోవడానికి ఒకటి మెయిన్గా పనిచేస్తుంది, మన స్కిన్ కలర్ కూడా ఇది ఇంప్రూవ్మెంట్ చేస్తుంది అండి. దీనివల్ల కూడా చాలా యూజెస్ ఉన్నాయి. ఇది ఒక వీడియోలో నేను క్లారిటీగా మీకు చెప్తాను ఫ్రెండ్స్. అందుకే మీకు దీని గురించి ఇంకా డీటెయిల్స్ ఇప్పుడే చెప్పట్లేదు, ఎందుకంటే నా సెకండ్ ఛానల్ ఉంది కదా, రమ్య వెస్టీజ్ ఛానల్, అందులో చెప్తాను అండి. ఇది ఇలా పౌడర్ లాగా ఉంటుంది, గోరువెచ్చని వాటర్లో వేసి కలుపుకోవాలి అండి. ఇది వేసేటప్పుడు మనం ఫ్యాన్ ఆఫ్ చేస్తేనే బెటర్, లేకుంటే పౌడర్ అంతా కొట్టుకుపోతుంది. ఇది ఫ్రూట్ ఫ్లేవర్ ఉంటుంది అండి, కానీ డిఫరెంట్గా ఉంటుంది ఫ్లేవర్ మాత్రం. ఈ డబ్బాలో వచ్చేసి టెన్ ప్యాకెట్స్ వస్తాయి. త్రీ డేస్కి ఒకసారి మనం ఒక ప్యాకెట్ తీసుకుంటే సరిపోతుంది. మనకు కాళ్ళ నొప్పులు గిట్లా ఎక్కువ ఉన్నాయనుకోండి, డైలీ ఒక ప్యాకెట్ కూడా తీసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఎంఆర్పి. మాకు డీపీ ప్రైస్లో మాత్రం సిక్స్ హండ్రెడ్కి వస్తుంది అండి. మా వారు నేను ఇద్దరం వాడుతున్నాము, ఎందుకంటే తనకు కూడా ఈ మోకాళ్ళలో ఆపరేషన్ అయింది కదా ఫ్రెండ్స్, డాక్టర్స్ గుజ్జు లేదు అనేసి ఎప్పుడో చెప్పారు. ఏం చేయాలా అనేసి నేను ట్రై చేస్తూ ఉంటే ఇది ఒకటి దొరికింది నాకు. ఇంకొకటి కూడా ఉంది అండి మా వెస్టీజ్లోనే, అది కూడా మా వారు త్వరలోనే యూస్ చేస్తారంట. ఫ్యాన్ ఆఫ్ ఆఫ్ చేసి కలిపిన తర్వాత ఫ్యాన్ మళ్ళీ నేను ఆన్ చేశాను అండి. చూసారా, ఈ కలర్లోకి వస్తుంది అండి. మనకు వాటర్ మిలన్ జ్యూస్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్లోకి వస్తుంది, రెడ్ కలర్లోకి. మా వారు కలుపుతారు డైలీ.
దీన్ని నైట్ పడుకునేటప్పుడు తీసుకుంటే మన ఒంటికి బాగా పడుతుంది. అందుకే డైలీ నైట్ తీసుకుంటున్నాము. సారీ, డైలీ కాదు, త్రీ డేస్కి ఒకసారి. కరెక్ట్ నాకు టెన్ ప్యాకెట్స్, మా వారికి టెన్ ప్యాకెట్స్, అందుకే టూ ప్యాకెట్స్ తెచ్చుకున్నాము టెన్ టెన్వి. ఇలా మేము మా హెల్త్ గురించి ఆలోచించి అన్నిటివి కూడా ఇలా వెస్టీజ్లోవే తీసుకుంటున్నాను. వెస్టీజ్లో హోమ్ నీడ్సే కాకుండా సప్లిమెంట్స్ కూడా ఉంటాయి. కొంచెం ఫస్ట్ తాగినప్పుడు నాకు ఏదోలా అనిపించి కానీ అలవాటు అయిపోయింది అంటే మంచి ఫ్రూట్ ఫ్లేవర్ వస్తుంది అన్నట్టు ఇది తాగిన కొద్దీ. ఇలా కలుపుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తాగితే సూపర్గా ఉంటుంది అండి ఈ జ్యూసు. చూసారా, ఇట్లాంటి డబ్బా. మా వారు నాకంటే స్పీడ్గా తాగుతారు, నేను కొంచెం స్లో, మీకు తెలుసు కదా, అందుకే మెల్లిగా తాగుతాను నేను ఎప్పుడూ కూడా. తర్వాత ఇది వచ్చేసి నెక్స్ట్ డే రోజు వ్లాగ్ అండి. నెక్స్ట్ డే రోజు నేను మార్నింగ్ ఫైవ్కే లేచాను. టైం వచ్చేసి ఇప్పుడు ఫైవ్ టెన్ అట్లా అవుతుంది కదా అండి. ఫైవ్కే లేచాను. మాది ఫిఫ్టీన్ మినిట్స్ ఫాస్ట్ కదా, టైం అలానే చూపిస్తుంది అండి. ఎందుకు ఇంత ఎర్లీగా లేస్తున్నాను అంటే నాకు డైలీ మార్నింగ్ వచ్చేసి వెస్టీజ్ ప్రొడక్ట్ గురించి ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది అండి. ఫైవ్ టు ఫైవ్ థర్టీ ఉంటుంది, అప్పుడప్పుడు సిక్స్ వరకు ఉంటుంది అండి. డైలీ క్లాసెస్, జూమ్ మీటింగ్స్ ఉంటాయి. మార్నింగ్ అండ్ నైట్ ఎయిట్కి ఉంటుంది, మార్నింగ్ ఫైవ్కి ఉంటుందండి. మార్నింగ్ ఫైవ్కి ఏమో ప్రొడక్ట్ గురించి, నైట్ ఏమో మనకు సక్సెస్ అయిన లీడర్స్ గురించి ఉంటుంది అండి, వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారు అనేది చెప్పడానికి. అందుకే నేను మార్నింగే లేచాను, మీటింగ్కి అటెండ్ అయ్యాను. ఇంతలోపు వర్షిత్ కూడా లేచి ఇంకా వాడు కావాల్సిన అన్నివి కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాడండి. ముందుగా బ్రెడ్ను బట్టర్ వేసి కాలుస్తున్నాడు. ఇలా కలవకపోయినా వద్దు నాని అంటే కూడా వినట్లేదు, ఇలా కాలుస్తాననేసి అంటా ఉన్నాడు అన్నట్టు. సరే కాల్చుకోమనేసి ఇంకా మొత్తం వాడే చేసుకుంటాను అన్నట్టు, వాడే చేసుకుంటాను అని నాతో చెప్పాడండి. నేను ఏం చేయొద్దు అని చెప్పాడు. అందుకే మార్నింగే లేచాడండి. చదవమంటే అయితే లేవడు కానీ ఇట్లాంటి వాటికైతే లేస్తాడనేసి నేనేమో అంటా ఉన్నాను వర్షిత్ని. ఇంకా పిల్లలకి వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అదే చేస్తారు కదా ఫ్రెండ్స్, మనం చెప్పకపోయినా సరే. తర్వాత ఒక బ్రెడ్కేమో ఇలా రెడ్ కచప్ రాశాడండి, టమాటా కచప్. ఇంకో బ్రెడ్కి వచ్చేసి నేను ప్రిపేర్ చేశాను కదా నైట్ గ్రీన్ చిల్లీ, గ్రీన్ది గ్రీన్ సాసు అది రాస్తున్నాడు అన్నట్టు. ఇది కొంచెం స్పైసీగా ఉంటుంది. రెడ్ చిల్లీ మనకు రెడ్ సాస్ ఏమో కొంచెం టేస్టీగా ఉంటుంది కదా, రెండు కరెక్ట్గా సెట్ అవుతాయి అండి. ఒకటి స్పైసీగా, ఒకటి నార్మల్గా. మధ్యలో వచ్చేసి స్టఫింగ్ పెడతాడు అన్నట్టు. ఇలా గ్రీన్ దిక్కు రాసిన దిక్కు మధ్యలో స్టఫింగ్ అనేది పెట్టాడు.
నైటే ప్రిపేర్ చేసుకోవడం దాదాపు హండ్రెడ్ పర్సెంట్ చాలా బెటర్ అయిపోయింది అండి. లేకుంటే ఇప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి వచ్చేది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవన్నీ కట్ చేయడం, తర్వాత ప్రిపేర్ చేయడం చాలా టైం తీసుకుంటుంది కదా. అందుకే నేను నైటే ప్రిపేర్ చేసుకోమంటే ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది మమ్మీ అనేసి వాడే చెప్తా ఉన్నాడు నాకు. ఇంకా కానీ ఇవన్నిటినీ కూడా మొత్తం వర్షితే ప్రిపేర్ చేశాడు అండి. కానీ లవిత్కి నేను ప్రిపేర్ చేయాలి ఫ్రెండ్స్. లవిత్కి కూడా సేమ్ సెలబ్రేషన్స్ ఉన్నాయంట. ఫస్ట్ నేను ఒక వర్షిత్కి అనుకున్నాను, కానీ కాదు అట అండి. ఫస్ట్ క్లాస్ నుంచి ఉన్న పిల్లలకు టెన్త్ క్లాస్ దాకా పిల్లలకు ఈ టెన్త్ నైన్త్ అనుకుంటా, నైన్త్ దాకా పిల్లలందరికీ ఈ ఫుడ్ సెలబ్రేషన్స్ ఉన్నాయంట. ఎవరి క్లాసు ఎవరి సెక్షన్ వాళ్ళకే అండి. ఇవన్నీ మొన్న డీమార్ట్లో కొనుక్కొచ్చాం కదా ఫ్రెండ్స్, డీమార్ట్కి అందుకే వెళ్ళాము. ఆల్రెడీ కొన్ని తీసుకొచ్చాడు, కాకపోతే అయిపోయాయి. అందుకే మళ్ళీ బ్రెడ్ తర్వాత ఇంకా కొన్ని మిగతా ఐటమ్స్ తీసుకురావడానికి కూడా వెళ్ళామన్నట్టు డీమార్ట్కి. మధ్యలో ఇలా చీజ్ స్లైస్ పెట్టి దానిపైన మనం ఏదైతే అప్లై చేసుకున్నామో బ్రెడ్కి రెడ్ కచప్ అది పెట్టాలండి, టమాటో కచప్ది. ఇలా పెట్టి ఫస్ట్ అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత వీటిని మనం కొద్దిసేపు అయిన తర్వాత కాల్చుకోవాలి అండి. నాకు మైక్రో ఓటీజీ కూడా ఉంది ఫ్రెండ్స్, ఓవెన్ కాదు ఓటీజీ ఉంది, అది పైన పడేసాను, అందులో కూడా కాల్చుకోవచ్చు. ఇప్పుడు అది తీయాలంటే పెద్ద పని, అందుకే తీయలేదు. లవిత్ కోసం నేను ప్రిపేర్ చేస్తున్నాను, బ్రెడ్ కాలుస్తున్నానండి లవిత్ కోసం బటర్ వేసుకుంటూ. ఇంకా అన్ని బ్రెడ్లు అయితే కాల్చి పెట్టాను. తర్వాత స్టఫింగ్ పెడుతున్నాను. గ్రీన్ చిల్లీ అదే గ్రీన్ది అది ఉంది కదా ఫ్రెండ్స్, నేను ప్రిపేర్ చేసింది గ్రీన్ చిల్లీ సాస్ లాంటిది, అది పెడదాం అనుకున్నాను గ్రీన్ చట్నీ. కానీ ఇంకా పిల్లలు కదా, చిన్నపిల్లలు కదా, స్పైసీగా తింటారో లేదో అనేసి ఇలా కొంచెం కొంచెం డ్రాప్స్ చుట్టూ మాత్రమే వేస్తున్నానండి. దీనికి మొత్తం అప్లై చేయలేదన్నట్టు. వర్షిత్ వాళ్ళంటే పెద్ద గ్లాస్ కాబట్టి వాళ్ళు తింటారు, కానీ వీళ్ళు చిన్న పిల్లలు కదా, అందుకే జస్ట్ ఇలా డ్రాప్స్ లాగా అప్లై చేస్తున్నానండి పిల్లలు తినేటట్టుగా. వర్షిత్ ఏమో టెన్ బ్రెడ్స్ ప్రిపేర్ చేసుకున్నాడు, లవిత్కేమో సిక్స్ బ్రెడ్స్ కావాలంట. ఇంకా స్ట్రెంత్ని బట్టి స్కూల్లో వాళ్ళ క్లాస్లో సెక్షన్ స్ట్రెంత్ని బట్టి ఎంత మెంబర్స్ ఉన్నారో దాన్ని బట్టి తీసుకెళ్తున్నారు వీళ్ళు. ఇది ఒక్కటే కాదు, చాలా తీసుకొస్తారంట ఇంకా మిగతా పిల్లలు కూడా. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ అండి. ఇలా ఇద్దరికి ప్రిపేర్ చేసి పెట్టేసరికి చాలా టైం పట్టింది అండి.
ఇలా సిక్స్ స్లైసెస్ పెట్టాము. ఒకటేమో చూద్దామనేసి ఇలా పొడవుగా కట్ చేసి పెట్టాము, ఎలా ఉంటుందో అనేసి. మనకు గట్టిది పన్నీరు సారీ చీజ్ ఉంటుంది కదా అండి, మొజరిల్లా చీజ్ అనేసి, అది కూడా తురిమి పెట్టొచ్చు. కాకపోతే ఇదేంటంటే ఫాస్ట్గా అయిపోతుంది అనేసి ఇలా తొందరగా ప్రిపేర్ చేసామన్నట్టు. ఇంకో బ్రెడ్స్కి వచ్చేసి ఇంకో సైడ్ బ్రెడ్కు ఇలా కచప్ రాసామండి, టొమాటో కచప్. టొమాటో కచప్ పిల్లలు తినడానికి ఇష్టపడతారు కదా, అందుకే టొమాటో కచప్ రాసామన్నట్టు. బ్రెడ్ కాల్చేటప్పుడు కొంచెం చుట్టుపక్కల ఎక్కువ కాలినట్టు అనిపించింది నాకు. అసలైతే కాలవకుంటే ఉంటే బెటర్ అనేసి తర్వాత అనిపించింది అండి. ఇది నేను మా ఫ్రెండ్ కళ్యాణ్ దగ్గర నుంచి తీసుకొచ్చాను. ఇందులో అయితే మొత్తం ఇట్లా దగ్గరికి అయిపోతున్నాయి, అందుకోసం ఇది తీసుకొచ్చాను అండి. వర్షిత్ ఇందులోనే కాల్చుకుంటున్నాడు, స్కూల్కి రెడీ అయిన తర్వాత కాలుస్తున్నాడు, కొంచెం వేడిగా ఉండాలి అనేసి. సిల్వర్ పేపర్స్ ఉంటాయి కదా, అవి లేవు అండి నా దగ్గర ప్రస్తుతం అయితే. నేను ఎప్పుడు కూడా యూజ్ చేయలేదు ఫ్రెండ్స్, ఎప్పుడు సిల్వర్ కాయిల్స్ పేపర్స్ అంటారు, నేను ఎప్పుడు పట్టించుకోలేదు వాటి గురించి, అందుకే నాకు కూడా ఎక్కువగా తెలియదు. నేనేమో లో ఫ్లేమ్లో పెట్టి కాలువమనేసి చెప్పాను, ఎందుకంటే బ్రెడ్ను ఆల్రెడీ మనం అటు ఇటు కాల్చాము కదా, ఒక సైడ్ కాల్చామండి, మళ్ళీ మాడిపోతాయి అనేసి సిమ్లో పెట్టి కాలవమంటే వర్షిత్ పర్ఫెక్ట్గా కాల్చాడండి సిమ్లో పెట్టే. ఇంకా నేనే కరెక్ట్గా కాలవలేదు. వర్షిత్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు, నేనేమో ఇద్దరికి అన్నం తినిపిస్తున్నాను. ఈరోజు మా పిల్లలకి స్కూల్లో లాస్ట్ డే అండి. ఇంకా నెక్స్ట్ డే నుంచి స్కూల్ సమ్మర్ హాలిడేస్ ఉంటాయి. ఎంత ఒర్రిస్తారో ఏంటో నాకైతే భయంగానే ఉంది. ఇంటికాడ ఉంటే ఏదో ఒకటి కావాలనేసి అడుగుతూనే ఉంటారు, సతాయిస్తూనే ఉంటారు, చిరాకు వస్తుంది అండి. ఈ సమ్మర్ వెళ్ళేదాకా కొంచెం కష్టపడాలి పిల్లలతో పాటు ఖచ్చితంగా. ఇంకా సమ్మర్ హాలిడేస్కి ఊరు వెళ్తామో లేదో కూడా తెలియదు అండి, ఎందుకంటే వర్షిత్కి స్పెషల్ ట్యూషన్ పెట్టించాలనుకుంటున్నాము, అందుకోసం తెలియదు, ఇంకా ఫిక్స్ కాలేదన్నట్టు ఊరికి వెళ్ళే పని గురించి. వర్షిత్ మొత్తం హాట్ బాక్స్లో తీసుకెళ్తున్నాడు. లవిత్కేమో ఇలా నేనే కాలుస్తున్నానండి, వానికి కూడా ఒక డబ్బాలో పెట్టేసి ఇవ్వాలి. పిల్లలకి ఫుడ్ సెలబ్రేషన్ ఏమో కానీ మనకు కూడా కొంచెం పని ఉంటుందనేసి నాకు అనిపించింది చేసిన తర్వాత. ఇంకా ఏ డబ్బాలో పెట్టాలి అనేసి చూస్తా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పిల్లలకి స్కూల్లో ఫుడ్ సెలబ్రేషన్స్ ఉన్నాయి కదా వర్షి, అందుకోసం వర్షితే శాండ్విచ్ ప్రిపేర్ చేశారు.
అవును.
నిన్న నైట్ నుంచి చాలా కష్టపడుతున్నాం, ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇలా స్కూల్లో డ్రాప్ చేసి వచ్చి నేను ఇంత తినాలి ఏదో ఒకటి, లేకుంటే నాకు కడుపు అంతా గాయరు గాయరు అయిపోతుంది. ఫైవ్కి లేచి ఆ టైం సెవెన్ థర్టీ అవుతుంది. లవిత్కి కూడా సేమ్ శాండ్విచే, వర్షిత్కి లవిత్కి ఇద్దరికి సేమ్ బాక్స్ ఏది లవి, నీదే బాక్స్.
దానికి పెట్టిండు.
ఓకే బాయ్, మళ్ళీ వచ్చినాక మాట్లాడతా.
పిల్లల్ని స్కూల్లో దింపేసి వచ్చిన తర్వాత నేను ఇప్పుడు హాట్ వాటర్ తీసుకుంటున్నానండి. ఇందులో కొంచెం లెమన్ పిండుకొని హాట్ వాటర్ తీసుకుంటున్నాను. నేను మార్నింగ్ ఇట్లా హాట్ వాటర్ తీసుకుంటేనే నాకు మంచిగా అనిపిస్తుంది. బాడీ అంతా కూడా ఇట్లా ఏదో తెలియని వింతలాగా అయితే అనిపిస్తుంది అండి నాకు మాత్రం. మీరైనా సరే ఎవరైనా సరే లేచిన తర్వాత మార్నింగ్ ఒక్క గ్లాస్ అయినా హాట్ వాటర్ తీసుకోండి. మా పిల్లలకు కూడా అదే అలవాటు చేశాను నేను. మార్నింగ్ లేవగానే ఒక చిన్న గ్లాస్ అయినా హాట్ వాటర్ తీసుకోవడం. తర్వాత నేను కూడా ఒక బ్రెడ్ ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి, వెజ్ శాండ్విచ్ లాగా. పిల్లలవి పైనవి కిందవి రెండు బ్రెడ్లు ఉన్నాయి అన్నట్టు వాళ్ళు ప్రిపేర్ చేసుకోగా మిగిలినవి అందులో కొంచెం స్టఫింగ్ పెట్టి ఇంకా గ్రీన్ చట్నీ, తర్వాత టమాటా కచప్ పెట్టి మధ్యలో స్టఫింగ్ ఎక్కువగా పెట్టుకొని చీజ్ స్లైస్ ఒకటే ఉంది అందుకే ఇలా ఒకటే బ్రెడ్ ప్రిపేర్ చేసుకొని తింటున్నాను వేడివేడిది. ఇది వేడివేడి తింటేనే బాగుంది అండి, చల్లారిన దానికంటే కూడా. అండ్ ఒక నాలుగు తిన్నామనుకోండి ఫ్రెండ్స్, ఇట్లాంటివి ఇంకొకటి తిన్నామనుకోండి మనకు దాదాపు ఆఫ్టర్నూన్ వరకు ఆకలి అస్సలు అవ్వదు. ఎందుకంటే మనం ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ఇంకా కీర కూడా యాడ్ చేసుకోవచ్చు అండి మీకు సమ్మర్లో అయితే. అందుకే నాకైతే చాలాసేపటి వరకు ఆకలి కాలేదు ఫ్రెండ్స్. ఇది ఒకటి తిన్న తర్వాత తిన్నాక ఇంకా మనం పని చేసుకోక తప్పదు కదా అండి ఇంట్లో ఉండే ఆడవాళ్ళమైతే. మొత్తం మార్నింగ్ అంతా కూడా పిల్లలు అంగడంగడి చేశారు నా స్టవ్ అయితే. అందుకే నేను క్లీన్ చేసుకుంటున్నాను. స్టవ్ కడగకుండా ఒక చిన్న లిక్విడ్ యూస్ చేసి నేను నా స్టవ్ని నీట్గా ఉంచుకుంటున్నాను. నా కెమెరా వచ్చేసి మళ్ళీ యాంగిల్ మారినట్టుంది, లెఫ్ట్ది రైట్, రైట్ది లెఫ్ట్ లాగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. మళ్ళీ చేంజ్ చేయాలి అండి. ఈ వీడియో చూసిన తర్వాతనే నాకు అర్థమైంది నా కెమెరా యాంగిల్ మారిందని. ఇప్పుడు నేను ఒక లిక్విడ్ యూస్ చేస్తున్నాను. ఆ లిక్విడ్ ఏంటి అనేది మీకు తెలియాలి అంటే నా సెకండ్ ఛానల్లో చూడండి, ఇందులో చెప్పాను నేను ఏ లిక్విడ్ తయారు చేసుకున్నాను అనేది. చూసారా, ఇలా పింక్ కలర్ ఉన్న లిక్విడ్. ఇది స్టవ్కే కాదు అండి, టీవీకి, తర్వాత మన మిర్రర్స్కి, ఈ స్టవ్కి మంచిగా మెరవాలి అంటే మీ ఇంట్లో ఉన్న ఐటమ్స్, టైల్స్ కూడా దీన్ని వాడవచ్చు. ఇది నేను తయారు చేసుకున్న లిక్విడ్ అండి పర్సనల్గా. అదేంటి అనేది కూడా మీకు త్వరలోనే నేను చూపిస్తాను. నా సెకండ్ ఛానల్లో వీడియో ఉంటుంది ఆల్రెడీ, కావాలి అనుకున్న వాళ్ళు చూడొచ్చు. రమ్య వెస్టీజ్ ఛానల్ అని ఉంది కదా, అందులో మొత్తం ఇట్లా కొంచెం స్ప్రే చేసి తుడవగానే నా స్టవ్ అంతా కూడా తలతల మెరిసిపోయింది. ఆయిల్ మరకలు, జిడ్డు మరకలు ఎక్కడా లేవండి. తర్వాత ఇల్లంతా కూడా తూడ్చుకొస్తున్నాను. నేను దాదాపు డైలీ తూడ్చుకుంటాను. ఇంకా ఈ సమ్మర్ కాబట్టి పిల్లలు ఎక్కువగా ఇంట్లోనే ఉంటారు కాబట్టి తూడ్చుకోక తప్పదు. అలాగే మా వారికి ఈరోజు afternoon lunch egg fried rice చేయమన్నాడు. జీరా వేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను అండి. ఒట్టి జీరా ఎలా ఉంటుందో అనేసి ఇలా ఎగ్ కూడా మిక్స్ చేశాను అన్నట్టు. ఇది చాలా మంచి రెసిపీ అండి సమ్మర్లో తినడానికి కూడా, ఎందుకంటే జీరా చాలా చలవ చేస్తుంది కదా ఫ్రెండ్స్. ఇందులో కొంచెం మజ్జిగ కానీ పెరుగు వేసుకొని తింటే ఆ టేస్టే వేరబ్బా, అసలు దీని మీదకి ఏవి రావన్నట్టు. అప్పటిదప్పుడు ఫైవ్ మినిట్స్లో చేసుకొని తినాలి అంటే.
మేమేమో ఏదో కర్రీ ఉంటే వేసుకొని తిన్నాము. ఆ కర్రీ మా వారు తినరు, ఆలు కర్రీ అనుకుంటా. అందుకే ఇంకా ఇలా మా వారికి స్పెషల్గా చేసాము. నైట్ వచ్చేసి మేము ఈవినింగ్ దాదాపు ఎయిట్కి వచ్చేసి మేము డీమార్ట్కి వచ్చాము అండి. కొన్ని ఐటమ్స్ తీసుకోవాలి, నేను గ్రాసరీస్ తీసుకోవాలి అండి. ఇంకా మిగతా ఐటమ్స్ మొత్తం నేను గ్రాసరీస్ తప్ప మిగతా ఇంట్లోకి వాడే ఐటమ్స్ అన్నీ కూడా వెస్టీజ్వే యూజ్ చేస్తున్నాను. ఓన్లీ గ్రాసరీస్ తీసుకోవడానికి మాత్రమే డీమార్ట్కి వచ్చాను అండి. అవి ఏంటేంటి అనేది కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ టాప్స్ కూడా నేను ట్రై చేశాను కొన్ని ట్రయల్ రూమ్కి వెళ్ళి. ఈ డ్రెస్ చాలా బాగుంది, కానీ ఇక్కడ గల్ల దగ్గర కొంచెం కట్ చేసినట్టు కనిపిస్తుంది కదా, అట్లా మా వారికి నచ్చలేదు అన్నట్టు. దీని కాస్ట్ కూడా ఎయిట్ హండ్రెడ్ ఏమో ఉంది అండి. చెక్ చేసిన తర్వాత చూస్తే అర్థమైంది నాకు. ఒక డ్రెస్ నేను తీసుకున్నాను, టాపు మా వారేమో ఒక టీషర్ట్ తీసుకున్నారు. ఇది ఎట్లాంటి టాప్ అనేది మీకు నేను చూపిస్తాను వేసుకొని. ఫైనల్గా అయితే తీసుకున్నాము అండి. ఇంట్లోకి కావాల్సినవన్నీ కూడా నేను ఆల్రెడీ లిస్ట్ రాసుకొని వచ్చాను, అవే తీసుకున్నాను. బిల్ వచ్చేసి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఏమో అయింది. టూ థౌజండ్ రూపీస్ మా గ్రాసరీస్కి, మిగతా సిక్స్ హండ్రెడ్ వచ్చేసి డ్రెస్లకు అయిందండి. ఇవి దాదాపు నాకు టూ మంత్స్ దాకా వస్తాయి, వన్ మంత్కి కాదు. టూ థౌజండ్ టూ మంత్స్కి అంటే అర్థం చేసుకోండి నేను మనీ ఎంత సేవ్ చేసుకుంటున్నాను అనేది. నాకు మునుపు డీమార్ట్కి వెళ్తే సిక్స్ థౌజండ్ సెవెన్ ఎయిట్ ఎంత అయినా అయ్యేదండి, టెన్ థౌజండ్ లోపు, ఫైవ్ టు టెన్ థౌజండ్ లోపు ఎంత అయ్యేదో నాకే అర్థం కాదు. ఏ దొరికితే అది పట్టుకొచ్చుకునేదాన్ని. కానీ ఇప్పుడు నేను మనీ సేవ్ చేసుకునే ప్రాసెస్లో ఉన్నాను కాబట్టి ఇలా నాకు కావాల్సినవి కొన్నే లిస్ట్ రాసి తెచ్చుకున్నాను. ఐస్ క్రీమ్ అయితే చాలా కంపల్సరీ అండి నేను తినే ఐటమ్స్లలో, కానీ తొందర మెల్ట్ అవుతుంది. సమ్మర్ కదా ఫ్రెండ్స్, హీట్కి తొందర మెల్ట్ అవుతుంది, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా తినేసాను. ఐస్ క్రీము ఇందులో ఏం మిక్స్ చేస్తారో తెలియదండి, కానీ తినాలనిపిస్తుంది ఏం మిక్స్ చేసినా కూడా. ఇక డీమార్ట్కి వచ్చినప్పుడు ఐస్ క్రీమ్ తినకుంటే ఏదోలా ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ చాలా రోజుల తర్వాత నేను ఐస్ క్రీమ్ తింటున్నాను, డీమార్ట్ ఐస్ క్రీమ్ అది కూడా. నేను ఇలా తినుకుంటూ వెళ్తున్నాము. సామాన్లు అన్నీ కూడా మా పిల్లలు మా వారే ఇంకా బ్యాగులో డిక్కీలో వేస్తున్నారు అన్నట్టు. చూసారా, ఎక్కువ తక్కువ ఐటమ్స్ తీసుకోలేదు నేను. అంతకుముందుకైతే రెండు మూడు బ్యాగులు నిండేవి నావి, కానీ ఇప్పుడు ఒకటే బ్యాగు నిండుతుంది పర్ఫెక్ట్గా మేము తీసుకునే ఐటమ్స్కి అయితే. ఇప్పుడు సమ్మర్ పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి మనం ఏదో ఒకటి టిఫిన్ కానీ స్నాక్స్ కానీ అడుగుతారు కదా ఫ్రెండ్స్, అందుకే వచ్చేటప్పుడే ఒక వాటర్ బాటిల్ పెద్ద తీసుకొచ్చాము. సమ్మర్ కదా, అందుకే లిమ్కాది పెద్ద తీసుకొచ్చాము దూపైతే తాగడానికి అనేసి. మేము లిమ్కా కూడా తీసుకోవట్లేదండి, థమ్స్అప్, లిమ్కా, స్ప్రైట్ ఇవి కూడా చాలా వరకు అవాయిడ్ చేసాము నైంటీ పర్సెంట్. ఎప్పుడో ఒకసారి తప్ప దావత్లకి తాగొద్దు అని ఫిక్స్ అయ్యామన్నట్టు ఇంట్లో అయితే మెయిన్గా. సామాన్ తీసుకొని ఇంకా డీమార్ట్కి వెళ్తున్నాము. మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు అనేసి బాయ్ చెప్పుకుంటూ వెళ్ళామన్నట్టు డీమార్ట్కి. ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టేవి పెట్టేశాను అన్నట్టు. పన్నీరు, తర్వాత పాలు, పెరుగు ఇవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, చీజ్, ఇవి మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేశాను నేను.
దాదాపు వాటికి ఒక నాలుగైదు వందలు అయ్యాయి అనుకుంటా, పాలు, పెరుగు, చీజ్, పన్నీర్కి ఇట్లా, ఎందుకంటే అవి ఎక్కువ కాస్ట్ ఉంటాయి కదా అండి. తర్వాత మేము ఇంటికి వచ్చినాక తిన్న తర్వాత ఇప్పుడు ఫ్లాక్స్ ఆయిల్ సప్లిమెంట్స్ వేసుకుంటున్నాము. మా వారు రెండు, నేను ఒకటి వేసుకుంటున్నానండి. మా వారేమో ఆఫ్టర్నూన్ నైట్ వేసుకుంటారు, నేనేమో నైట్ వేసుకుంటాను. దీనివల్ల నిద్ర కూడా నాకు బాగా పడుతుంది ఫ్రెండ్స్. అందుకే నేను కంపల్సరీ యూస్ చేయాలి అనేసి ఫిక్స్ అయ్యి ఫ్లాక్స్ ఆయిల్ ఇలా వేసుకుంటున్నాను. అవిసె గింజల నూనె ట్యాబ్లెట్ అండి ఇది. వేసుకొని ఇప్పుడు కొన్ని నీళ్ళు తాగితే సరిపోతుంది. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది ఫ్రెండ్స్. నేను ఇంతే షూట్ చేశాను. మళ్ళీ సరికొత్త వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.